హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అండి, కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి అండి. లైక్ చేస్తే మన వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కొత్తిమీరని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ దాంట్లో ఉండే గడ్డి పీసులు ఇట్లా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని దాన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా దాంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసి నీట్గా సన్నగా చాప్ చేసి తర్వాత దాన్ని వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ దాంట్లో ఇసుక ఉంటుంది, ఖచ్చితంగా వాష్ చేయాలి కొత్తిమీర అనేది 2-3 సార్లు. దాన్ని నీట్గా వాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే ఇసుక మట్టి అంతా కిందకి వాటర్లోకి వెళ్ళిపోతుందన్నమాట. తర్వాత ఒక మంచి క్లాత్ మీద ఇలా ఎండలో దీన్ని ఫస్ట్ ఆరబెట్టాలండి. అది ఆరేలోపు నేను 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. దానికి నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నాను. చూసారు కదా, 50 గ్రామ్స్ చింతపండు మంచిగా వాటర్లో నానబెట్టేసి తర్వాత ఇలా ఉడకబెట్టేసుకుంటున్నానండి. దాంట్లో ఉన్న పిప్పంతా తీసేసి ఇట్లా పేస్ట్ మటుకు ఇట్లా మంచిగా బాయిల్ చేయాలండి. ఒక 5 మినిట్స్ దాంట్లో నుంచి ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. అప్పుడు మనకి అది ఉడికిందని తెలుస్తుంది, చింతపండు స్మెల్. అప్పుడు దాన్ని పక్కన పెట్టుకుంటే కొంచెం చల్లారిపోతుందండి మనం మిగతా ప్రాసెస్ చేసుకునేసరికి. చూసారు కదా, ఇప్పుడు మంచిగా కొత్తిమీర బాగా డ్రై అయిపోయిందండి. ఎక్కడ తడి కానీ వాటర్ కానీ లేదు. ఇప్పుడు తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ డ్రై అయిన కొత్తిమీరని మంచిగా ఫ్రై లాగా కొంచెం జస్ట్ మగ్గించుకోవాలి. చూసారు కదా, దాంట్లో వేసి కొంచెం వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ కాడలు కొత్తిమీర మంచిగా మగ్గిపోయి కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు దాన్ని కొంచెం ఇట్లా కలుపుకుంటూ ఉంటే అది మొత్తం మగ్గుతుందండి. మనం కొంచెం కాడలు కూడా కట్ చేసేసాం కదా, సో అది కొంచెం మగ్గడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుందన్నమాట. ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వద్దండి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓన్లీ కొత్తిమీర మటుకే ఫస్ట్ ఒకసారి జస్ట్ అలా మిక్సీ పట్టేసుకొని వద్దాము కచ్చా పచ్చాగా. ఎందుకంటే మళ్ళీ అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఒకేసారి వేస్తే కాడలు ఉన్నాయి కదండి, అవి మెదగవు. అవి మళ్ళీ పీసులు పీసులుగా అట్లా పచ్చళ్ళలో ఉంటే మంచిగా అనిపించదు అనమాట తినేటప్పుడు. ఇట్లా ఫస్ట్ ఓన్లీ కొత్తిమీరని మాత్రమే ఒక్కసారి జస్ట్ అట్లా ఫైన్గా మిక్సీ పట్టేసుకొని వచ్చి తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి చల్లార్చి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే వేసుకోవాలండి. 50 గ్రామ్స్ చింతపండు అండి, 2 పెద్ద కట్టలు కొత్తిమీర, దాంట్లో వేస్ట్ అంతా పోగా నాకు ఇంత అయితే వచ్చింది కదా. సో దానికి మనకి 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. తర్వాత అయితే నేను కొంచెమే అండి, జస్ట్ ఒక హాఫ్ కిలో పచ్చడే పెడుతున్నాను. అందుకనే నేను గ్లాసులు గిన్నెలతో ఏం చూపించట్లేదు, జస్ట్ స్పూన్స్ తోటే వేస్తున్నాను అనమాట. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. స్పూన్ చూసారు కదా, కొంచెం పెద్దగా ఉంది. అలాగే ఫైనల్గా మనం మెంతులు ఆవాలు రోస్ట్ చేసి పెట్టుకున్న పౌడర్ అండి, అది కూడా ఒక 1.5 స్పూన్ అయితే వేసాను. ఇవన్నీ మంచిగా కలిసిపోయేలాగా ఇంకోసారి మళ్ళీ మిక్సీ మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకొని వద్దామండి. చూసారు కదా, ఇట్లా సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనకి దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అదే మనం కిలోలు కిలోలు పెడితే అప్పుడు ఒక క్వాంటిటీ ప్రకారం తీసుకోవాలండి. ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ తీసుకొని దానికి సరిపడా తీసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో పెట్టనండి, ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే నూనె వాసన వస్తాయి అన్నమాట, ఏ నిల్వ పచ్చళ్ళైనా ఒక మ్యాంగో తప్ప. అందుకని నేను కొంచెం కొంచెం క్వాంటిటీలో పెట్టుకుంటాను. నెక్స్ట్ అయితే మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 250 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నానండి నేను, పల్లి ఆయిల్. ఎందుకంటే పచ్చడిలో మనకి ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఒక పావు కిలో వరకు నేను ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 5 to 10 వెల్లుల్లి జస్ట్ అలా పొట్టు తీసి కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగువ ఫ్లేవర్ కోసం. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత మంచిగా మనం అది కింద పెట్టేసుకొని స్టవ్ మీద కాకుండా హాల్లోనే నేను మంచిగా కింద కూర్చొని హ్యాపీగా ఆరామ్సే అంట పచ్చడి మొత్తం దాంట్లోకి కొంచెం కొంచెంగా ఆయిల్ పైన పడకుండా మెల్లగా దాంట్లో వేసి కలుపుకోవాలండి. ఆ తర్వాత తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది, ఆయిల్ మొత్తం దాంట్లో కలిసేలా. చూసారు కదా, మనకి ఫస్ట్ మన చట్నీకి ఆయిల్ ఓ ఇంత ఆయిలా అనుకుంటాము, కానీ దానికి ఆవకాయ అంటేనే నిల్వ పచ్చడి అంటేనే మనకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మొత్తం డ్రై అయిపోతుంది అనమాట దాంట్లో అది ఉడికేసరికి. ఇప్పుడే చూసారా, ఇంకా నేను స్టవ్ మీద పెట్టలేదు, అప్పుడే దాంట్లో కలిసిపోయింది ఆయిల్ అంతా. ఇట్లా జస్ట్ ఒక 2 మినిట్స్ మళ్ళీ మనం కలుపుకుంటూ స్టవ్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇంకా ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట మనకి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఇంకా ఏమన్నా సాల్ట్ కానీ ఏమన్నా సరిపోలేదు అంటే యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయిందండి. చూసారు కదా, ఇది తర్వాత మనం తర్వాత రోజు అనమాట, చల్లారింది. మరుసటి రోజు నేను ఇట్లా గాజు సీసాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇది మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. నేను కొంచెం క్వాంటిటీలో పెట్టుకున్నాను కాబట్టి నేను ఎక్కువ రోజులైతే ఉండదు, త్వరగా అయిపోతుంది. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.